హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రూప్ టూ ఎగ్జామ్ బాగా రాశారు అందరూ. నాకు తెలుసుగా, పొద్దు నుంచి ఒక్కొక్కరు ఫోన్ చేసి అడుగుతుంటే చెప్తున్నారబ్బా రీజన్స్, మామూలు రీజన్స్ కాదు. అరే ఎగ్జామ్కి వెళ్ళే ముందు నుంచే నాకు మోషన్ స్టార్ట్ అయినాయిరా. ఇంక ఎగ్జామ్ హాల్లో అసలు చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. లేదంటే ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేసేవాంటరా నేను. అరే నిన్న రాత్రి చుట్టాలు వచ్చారురా, అసలు చదవనిస్తే ఒట్టు, అసలు చాలా ఇబ్బంది పెట్టేశారు. రూమ్లో టెంకాయ గాడేసిన యాషాలకి కోపం వచ్చిందిరా. ప్రశాంతంగా కూర్చొని చదువుకుంటే పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడిగి పిచ్చిలేసేలాగా ఎంత టెన్షన్ రప్పించాడో తెలుసా అసలు. లేదంటే ఈ గ్రూప్స్లో టాపర్ నేనురా, నేను ఉండాలి, నా పేరు ఉండాలి అక్కడ. పేపరు చాలా టఫ్, డెప్త్ క్వశ్చన్స్ ప్రిపేర్ అయ్యాను రా. ఆడేంట్రా అంత పై పైన ఇచ్చేసాడు. ఇలాంటి లైట్ ఆన్సర్లు ఇచ్చేస్తే, లైట్ క్వశ్చన్స్ ఇచ్చేస్తే సింప్లీ ఇంకెలాగా పేపర్ తయారు చేసినాడు ఏం సరిగ్గా చేయలేదురా. ఇది నాన్ సెన్స్ అసలు, ఇది ఫేర్ కాదు. అయినా జనాలంతా ఎగ్జామ్ హడావిడిలో ఉంటే ఈ ఎగ్జామ్లు ఏంట్రా ఏది కంటే ఇంక గేదె అన్నట్టు. కరెక్టేనంటావా? నాకైతే ఏం కరెక్ట్గా అనిపించట్లే. అందుకే మైండ్ అంతా పాలిటిక్స్ మీద ఉంది కానీ ఈ గ్రూప్స్ మీద, గ్రూప్ వన్ గ్రూప్ టూ మీద అసలు ఏం లేదురా. అరే ఎగ్జామ్లో ఇచ్చిన ప్రతి క్వశ్చన్ నాకు తెలిసిందేరా, ఆన్సర్లే అసలు నోటి వరకు వస్తుంది, అసలు అది రా బయటికి ఎంత ట్రై చేసినా రాలేదు. అసలు ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చే టైంకి అన్ని ఆన్సర్లు వచ్చేసినాయి, అసలు ఏంటో అర్థం కావట్లే. మా కోచింగ్ సెంటర్లో మాస్టర్ ఏం చెప్పలేదురా, ఏదో వచ్చేవాడు రెండు టాపిక్లు చెప్పి నాలుగు కూలి జోకులు వేసి వెళ్ళిపోయాడు అంతే. మనకేం చెప్పలే. లేదంటే మనసు పెట్టి ప్రిపేర్ అయ్యాను కానీ ఆయన వల్ల నేను బాగా నష్టపోయాను రా. బాగా లవ్ చేసిన అమ్మాయి డీప్గా హ్యాండ్ ఇచ్చేసేపటికి నాకేం అర్థం కాలేదురా. బ్రెయిన్లో మొత్తం ఉన్నదంతా పోయింది. ఫైవ్ ఇయర్స్ నుంచి నేను తీసుకున్న కోచింగ్ మొత్తం గోవిందా అంతా పోయింది. ఆపస్ ఈ తొక్కలో రీజన్స్ అన్నీ చెప్తూ ఉంటారు. పొద్దున్న లేచింది మొదలు నువ్వు ప్రిపేర్ అవ్వాలంటే ప్రిపేర్ అవ్వు, సిన్సియర్గా ట్రై చేయాలంటే చేయి, మంచిగా రాయాలనుకుంటే రాయి. అంతేగాని నాకు మోషన్స్ అయినాయి, ఆ అమ్మాయి కాదంది, రూమ్లో నన్ను డిస్టర్బ్ చేశాడు, మెటీరియల్ సరిగ్గా లేదు, కోచింగ్ సెంటర్లో సరిగ్గా చెప్పలేదు, నీ బతికి నీ ఫెయిల్యూర్ని ఎప్పుడైనా ఒప్పుకున్నావారా? అరే ఇలాంటి రీజన్స్ ఎప్పుడన్నా ఏదన్నా ఎగ్జామ్కి ఒక వన్ ఆర్ టూ టైమ్స్ చెప్తే ఊరుకుంటారా? ప్రతి ఎగ్జామ్కి ఏ రీజన్స్ చెప్తావా? ఇంకా కొత్తవి కూడా మార్చావా కనీసం? ఎప్పుడు చూడు తిప్పి తిప్పి అదే చెప్తావు, పాడిందే పాటరా పాచిపల్ల దాసుడా అని. పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నిస్తే చెయ్యి, అంతేగాని పట్టుదల లేని పెచ్చోడికిలాగా మా అమ్మ చెప్పింది మా నాన్న చెప్పాడని చెప్పేసి నా ఎగ్జామ్స్కి అప్లై చేసేసి వాళ్ళ డబ్బులు మొత్తం వేస్ట్ చేసేసి ఏదో నలుగురితో నారాయణ గుంపులో గోవింద రాసామా వచ్చామా పోయామా అన్నట్టు కాకుండా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయి, లేదంటే కనుక ఏదైనా బిజినెస్ చేసుకో, కొట్టు పెట్టుకో. ఏదో పేరెంట్స్ వీడు మాలాగా అవ్వకూడదు, ఏమి కష్టపడి బయట పొలాల్లో పనులు చేయలేడు, ఏదో ఒక ఫ్యాన్ కింద కూర్చుని ఒక కుర్చీలో పని చేసుకుంటా డీసెంట్ గౌరవంగా బతుకుతాడని చెప్పి వాళ్ళు ఏదో కోరుకుంటారు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయి, డబ్బులు వేసి చేయక.